Welcome to the Federal Andhra Pradesh. మాజీ ఎమ్మెల్యే గన్నవరం వంశీ పరిస్థితి ఏంటి? ఎప్పుడు రిలీజ్ కాబోతున్నాడు? ఎప్పుడు బయటికి రాబోతున్నాడు? ఆయన అనుచరులంతా ఉత్కంఠతో ఆయన కోసం ఎదురు చూస్తున్నారు. వల్లభనేని వంశీమోహన్ తెలుగుదేశం పార్టీకి సవాలు విసిరి, అలాగనే తెలుగుదేశం పార్టీలో ఉండేవాళ్ళు కూడా వంశీకి సవాలు విసిరి, సవాళ్ళు ప్రతి సవాళ్ళు విసురుకున్న తరువాత ఒక చిన్న కేసులో vallabhaneni vamsi చిక్కుకొని జైలు పాలయ్యాడు. నిజానికి గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీసు పైన ఎన్నికల సందర్భంగా దాడి జరిగింది. ఆ దాడి చేసిన వాళ్ళు వంశీ అనుచరులు. వాళ్ళ మీద కేసు నమోదైంది. ఆ తర్వాత వంశీని కూడా ఆ కేసులో అరెస్ట్ చేయాలని చాలా ప్రయత్నాలు చేశారు. అయితే ఆధారాలు లేక ఆ కేసులో అరెస్ట్ చేయలేదు. కానీ ఆ ఆ కేసుకు సంబంధించి కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారము అతన్ని అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాదులో ఫిబ్రవరి పదమూడవ తేదీన ఇంట్లో ఉండగానే ఏపీ పోలీసులు పోయి వంశీని అరెస్ట్ చేసి విజయవాడ తీసుకొచ్చి కోర్టులో ప్రవేశపెట్టడంతో కోర్టు రిమాండ్ విధించింది. అప్పటి నుంచి ఈ రోజు వరకు కోర్టు కేసులు నడుస్తూనే ఉన్నాయి. పీటీ వారెంట్ల మీద మరికొన్ని కేసులు నమోదని మొత్తము పదహారు కేసుల్లో వంశీని నిందితుడిగా ఏపీ పోలీసులు కేసులు నమోదు చేశారు. కేసులు నమోదు చేయడమే కాదు, అరెస్టులు చూయించారు. అయితే అన్ని కేసుల్లోనూ వన్ బై వన్ పిటిషన్లు వేసుకుంటూ తనకు బెయిల్ కావాలని చెప్పేసేసి కోర్టులను ఆశ్రయించడంతో కోర్టులు కూడా ఒక్కొక్క కేసును విచారించి వెంట వెంటనే బెయిల్స్ మంజూరు చేస్తూ వచ్చినాయి. చివరగా మైన్స్కు సంబంధించి ఒక కేసులో సుప్రీంకోర్టుకు ఒక మహిళ వెళ్ళి నాకు ఆయనకు బెయిల్ ఇవ్వడానికి వీల్లేదు, మమ్మల్ని బెదిరించి చాలా కష్టాల పాలు చేశారని చెప్పేసి సుప్రీంకోర్టులో కోరింది. ఈ కేసులో బెయిలును అంటే హైకోర్టు ఇచ్చినటువంటి బెయిలును రద్దు చేయడం కుదరదు, మీ వాదనను మేము విన్నాము, మీ తరపున పోలీసులు చెప్పిన వాదనను కూడా మేము వింటాము, వాళ్ళు కూడా సీల్డ్ కవర్లో మాకు కావాల్సిన సమాచారాన్ని ఇస్తే మేము తీసుకుంటామని సుప్రీంకోర్టు చెప్పింది. అంటే వల్లభనేని వంశీకి మొత్తం పదహారు కేసుల్లో కూడా బెయిల్ మంజూరు అయినందున ఎట్టి పరిస్థితుల్లోనూ ఈరోజు బెయిలుపై విడుదల చేయాలి. ఈరోజు సాయంత్రానికి vallabhaneni vamsi విడుదలయ్యే అవకాశం ఉందని ఆయన అనుచరులు, కొంతమంది న్యాయవాదులు కూడా చెప్తున్నారు. ఎందుకంటే సుప్రీంకోర్టులో హైకోర్టు ఇచ్చిన బెయిలును మేము రద్దు చేయలేము అని స్పష్టం చేసినందువల్ల ఈ ఊరట వంశీకి లభించింది. అంటే వంశీ జైల్లో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వేసినటువంటి సెటైర్లు కానీ, లేదా ఆయన భార్య జైలు చుట్టూరు తిరగటము, పోలీసుల చుట్టూరు తిరగటము, కోర్టుకు వెళ్ళినప్పుడు భర్తను కలవాలంటే కనీసం కలవనివ్వడానికి కూడా వీలు లేకుండా పోలీసులు అడ్డుకోవటము, చాలా సంఘటనలు జరిగినాయి. ప్లస్ ఆయనకు ఆరోగ్యం బాగలేదు. ఆరోగ్యాన్ని చెక్ చేయించుకోవడానికి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్తే ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ అసలు చెక్ చేయకుండానే, ఏమి చూడకుండానే ఆయనకి ఏమి లేదు తీసుకెళ్ళండి జైలుకి అని చెప్పేసి చెప్పిన సందర్భాన్ని కూడా ఇక్కడ మాజీ మంత్రి నాని, మచిలీపట్నం నాని క్లియర్ కట్గా ఒక ప్రెస్ మీట్ పెట్టేసేసి విలేకరులకు వివరించాడు. ఇంత దుర్మార్గమైనటువంటి పోలీసు యంత్రాంగాన్ని ఎప్పుడు ఎక్కడ మేము చూడలేదు అని ఆయన చెప్పుకొచ్చాడు. ఇవన్నింటినీ దాటుకొని దాదాపు నూట నలభై రోజుల తర్వాత వంశీ జైలు నుంచి బయటికి వస్తున్నాడు. అయితే వేషం మారింది. వాస్తవానికి వంశీ చాలా కుర్రవాడిలాగా కనిపించేవాడు, కానీ ఇప్పుడు ముసలి వ్యక్తిలాగా కనిపిస్తున్నాడు. దీనిని తెలుగుదేశం పార్టీ వాళ్ళు సెటైర్ల మీద సెటైర్లు వేస్తూ, జైలుకు వెళ్ళ ముందు వాడిని చూశారు కదా, జైలుకు వెళ్ళొస్తున్న వాడిని చూశారు కదా, ఇట్లనే ఉంటుంది భవిష్యత్తులో ఇక జరగబోయే పరిణామాలు గుర్తుపెట్టుకోండి అని చెప్పి చెప్తున్నారు. సరే, ఏమైనా vallabhaneni vamsi జైలు నుంచి బయటకు వస్తున్నారు. ఆయన వర్గీయులంతా ఆనందం వ్యక్తం చేస్తుంటే తెలుగుదేశంలో చాలామంది వీడికి ఇంకా జైల్లో ఉండకపోయినా బయటకు వస్తున్నాడే అనే బాధ కూడా వ్యక్తమవుతుంది.